Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము పదహారవ కీర్తన పది పదకొండు వచనాలు. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. జీవమార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునిని వెంబడించేటువంటి, పరిశుద్ధముగా జీవించేటువంటి వారి యొక్క ఆత్మను దేవుడు పాతాళములో విడిచిపెట్టరు. ఆ పరిశుద్ధమైనటువంటి ఆత్మను కుళ్ళు పట్టనివ్వరు దేవుడు. మరి నీ ఆత్మను పరిశుద్ధముగా ఉంచుకోవడానికి సత్యవాక్యమును ప్రకటించేటువంటి సంఘములో నీవు ఉన్నావా? నీ శరీరాన్ని శుద్ధి చేసుకున్న రీతిగా ఎప్పుడు కూడా నీ ఆత్మను శుద్ధి చేసుకునేటువంటి, వాక్యముతో ఉదక స్నానము చేసేటువంటి ఒక మంచి పరిస్థితుల్లో నీవు కలిగి ఉంటే నీ ఆత్మ వర్ధిల్లుచూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డ, ఆయన సన్నిధికి, వాక్యము కలిగిన సన్నిధికి నీవు వెళితే నీకు సంపూర్ణమైన సంతోషము కలుగుతుంది. ఆయన యొక్క సత్యవాక్యము కలిగినటువంటి సన్నిధికి నీవు వెళితే ఆయన నిత్యము సుఖముగా నిన్ను చూస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అనగా ఈ లోకములో కాదు, నిత్యము ఈ లోకములో సుఖములు లేవు, సుఖ దుఃఖములు జతపరచబడినటువంటి ఈ లోకము. అయితే ఒక సమయము రాబోచు ఉంది, ఒక దినము రాబోచు ఉంది. అప్పుడు నిత్యము సుఖముగా ఉండేటువంటి దేవుని చేతిలో నీవు నేను ఉంటాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన దగ్గర ఉంటాము. ఆయన గుడారమును మన మీద కప్పుతారు. ఆయన యొక్క బిడ్డలుగా మనము జీవిస్తాము. యుగ యుగములు నిత్యము సంతోషముతో సుఖముగా జీవించేటువంటి ఒక మంచి పరిస్థితి ఉంది. కనుక నీవు దేవునిని హృదయపూర్వకముగా వెంబడించు. ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానము, నా సన్నిధికి రండి, నేను సంపూర్ణ శాంతిని సమాధానమును మీకు కలుగు చేస్తాను.
నిత్యము సుఖములిచ్చేటువంటి వాక్యమును నేను మీకు బోధిస్తాను, మంచి మార్గాన్ని మీకు తెలియపరుస్తాను, జీవ మార్గాన్ని అని ప్రభు వారు వాగ్దానం ఇచ్చి నిన్ను పిలుస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకనగా నీ ఆత్మ కుళ్ళు పట్టదు అనంటే ఎల్లప్పుడూ నీ వాక్యముతో నువ్వు శుద్ధి చేసుకుంటూ ఉంటావు. ఎందుకనగా నీ ఆత్మ పాతాళమునకు వెళ్ళదు అనంటే నువ్వు ఎల్లప్పుడూ ప్రభువుతో సంబంధము, ఆత్మీయమైన సంబంధం కలిగి జీవిస్తావు. ఎందుకనగా నీ ఆత్మ నశించదు, నీ ఆత్మ కుళ్ళు పట్టదు అని అంటే నీవు పరిశుద్ధముగా ప్రార్థనలో, ఆరాధనలో, వాక్యములో, పరిశుద్ధతలో ఎప్పుడు ఉంటావు కనుక నీ ఆత్మ కుళ్ళు పట్టదు, నీ ఆత్మ పాతాళమునకు వెళ్ళదు. ప్రియ దేవుని బిడ్డ, దేవునిని వెంబడించేటువంటి నీ మంచి జీవితాన్ని, నీ మంచి ఆత్మను దేవుడు తన దగ్గరికి తీసుకుంటారు. యుగ యుగములు ఆయనతోటే నీవు ఉంటావని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఈరోజు ఏ దుఃఖములో నీవు ఉన్నావో వాక్యముచే ఆదరించబడాలి అంటే, వాక్యముచే బలపరచబడాలనంటే దేవుని సత్యవాక్యాన్ని ప్రకటించే మందిరానికి నువ్వు వెళ్ళు. దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు మీతో మాట్లాడతారు, దేవుడు మిమ్మల్ని ఆదరిస్తారు, దేవుడు మిమ్మల్ని ధైర్యపరుస్తారు. మీ ఆత్మ ఎప్పుడు ప్రభువులో వర్ధిల్లుతూ ఉంటుందని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. సంఘాన్ని విడిచిపెట్టే వారితో సహవాసం చేయకు. ఉపవాసాన్ని, దేవుని యొక్క సన్నిధిని, ఇదిగో ఆత్మీయుల యొక్క సంబంధాన్ని విడిచిపెట్టేటువంటి వారితో నీవు సహవాసం చేయకు. నీ శరీరం ఈరోజు సంతోషంగా ఉండొచ్చేమో, నీ ఆత్మ వర్ధిల్లదు వారితో సహవాసం చేస్తే. ప్రియ దేవుని బిడ్డ, భయభక్తులు కలిగి ఆత్మీయులతో సహవాసం చేయండి, దేవుని ఆత్మతో సహవాసం చేయండి. నిత్యము సంతోషముతో సుఖముతో దేవుడు మిమ్మల్ని దీవించాలని ఆశపడుతూ ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో మంచి తెలివిని జ్ఞానమును కలిగించినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలు నాయన అయ్యా జీవ మార్గమును తెలుసుకొని ఆ మార్గంలో నడవడానికి కృపను చూపండి అయ్యా. బిడ్డలు నాయన ఏ బాధలో ఉన్నారో, వేదనలో ఉన్నారో అయ్యా వారిని లేవనెత్తి సంతోషింప చేయమని అయ్యా, అలాగే నిత్యము నాయన సుఖముగా ఉండేటువంటి స్థలమునకు బిడ్డలు వచ్చులాగున మీరే నాయన మీ బిడ్డలను పరిశుద్ధపరచమని అయ్యా, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసినటువంటి ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని, మీ వాక్యముతో ఉదక స్నానము చేపించి ఆశీర్వదించి పరిశుద్ధపరచమని యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.